5 గంటలకు ఇచ్చాం ప్రోగ్రామ్ ఇక్కడ. కానీ వర్షం పడడం వల్ల అనేక కార్యక్రమాలు సఖినేటిపల్లి గ్రామంలో. కానీ చాలా సంతోషం, ఇక్కడికి మీరు అందరూ ఇంతసేపు అయినా సరే మీరు అందరూ కలిసికట్టుగా ఇక్కడ వేచి మా గురించి ఆగినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మరొక్కసారి తెలియపరచుకుంటూ, ఖచ్చితంగా ఇవి ఇక్కడితో ఆగవు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తాం. కానీ ఏ మాట ఇచ్చినా సరే ఆ మాట ప్రకారం, అదే చెప్పిన మాట ప్రకారం అన్నిటినీ పూర్తి చేసుకుంటామని, పూర్తి చేసి చూపిస్తామని కూడా ఈ సభాముఖంగా మరొక్కసారి మీ అందరికీ తెలియపరచుకుంటూ, ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు సఖినేటిపల్లిలోని 9 పేటలను కలుపుతూ ఉన్న 3.2 కిలోమీటర్ల లెంగ్త్ ఉన్న రోడ్డుని చాలా కాలం తర్వాత నాకు గుర్తుండి, ఎవరైనా చెప్పగలరా? 20, 25 years, 30 years అప్పటి నుంచి నేను చూస్తున్నాను. వీరికి ఎంతమంది మీకు ఈ రోడ్డు మీద నాలెడ్జ్ ఉందో నాకు తెలియదు, కానీ నాకు ఎలా తెలుసు అంటే దేవ సంపతరావు గారు ఇక్కడ టీచర్గా పనిచేశారు లూథరన్ హై స్కూల్లో. నేను మా చిన్నాన్న ఆయన దగ్గరికి, ఆయన ఇంటి దగ్గర, ఆయన జైపేటలో ఉండేవారు, నేను వచ్చిపోతూ ఉండేవారు. ఈ రోడ్డు పరిస్థితి అప్పటికే అధ్వానంగా ఉండేది. అప్పటి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను ఈ రోడ్డు. ఈ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో వేయాలి. ఇక్కడుండే 9 పేటల ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి అని నేను చాలా కాలంగా అనుకుంటాను. 1,35,00,000 రూపాయలు కావాల్సిన పరిస్థితి ఉండగా ఎలా దీన్ని మొబిలైజ్ చేయాలనే ఆలోచనలో ఉండగా హరీష్ మాధుర్ గారు ఎంపీ లాడ్స్ నుంచి కొంత 25 lakhs వరకు ఇస్తానని నాకు చెప్పాడు. 25 lakhs ఎక్కడికి సరిపోతుంది?
నాకు మీరు ఇవ్వగలిగితే 1,35,00,000 ఇవ్వండి సార్. మా రోడ్డుది చాలా కాలంగా నేను అనుకుంటున్నాను, నా మనసులో ఉన్న మాట ఇది. ఈ రోడ్డు వేయాలంటే తక్కువ ఖరీదుతో అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి మీరు సహకరించినట్టయితే మిమ్మల్ని మళ్ళీ ఇప్పుడు ఎప్పుడే అడగను, నేను ఇంకో చోట కూడా అడగను, కన్విన్స్ అని అంటారు దాన్ని. ఆయన ఇబ్బంది పెట్టి బలవంతం చేసి ఆయన్ని ఈ రోడ్డు నేను ఒప్పించడం జరిగింది.
జరుపుకుంటున్న సందర్భంలో నాయకులను కూర్చుని మాట్లాడుతున్నప్పుడు అందరం కూడా ఒకటి గుర్తు చేసుకున్నాం. జిఎంసి బాలయోగి గారు గతించి సుమారు 20 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ వేళటికి ఆయన చేసిన అభివృద్ధి పనులు అంటే ఎంతో అవసరమైనవి ఆయన క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒకరికో కమ్యూనిటీకో లేదంటే ఒక జాతికో లేదంటే ఒక కులానికో మతానికో కాదు, ప్రతి ఒక్క మనిషికి సహాయపడాలి మనం చేసిన అభివృద్ధి అని ఆయన చేసిన నిర్మాణాలు కట్టడాల కోసం మేము మాట్లాడుకున్నాము. అలాంటి ఒక మహనీయుడికి ఒక లెజెండరీ సన్ అంటే ఎలా ఉంటారనేది మనం హరీష్ మాధుర్ గారిని చూసి తెలుసుకున్నాం ఈవేళ. సో అదే బాటలో ఈయన ఈ చేసిన డెవలప్మెంట్ ఎండీవర్స్ చూస్తే మా కూటమి తరపు నుంచి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన కూటమి ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధి కూడా రెండు చాలా బ్యాలెన్స్డ్ గా వెళ్ళాలి, ఒక రైల్వే ట్రాక్ లాగా రెండు ప్యారలల్ గా వెళ్ళాలి అనేది మన సిద్ధాంతం. ఇందులో ఈవేళ చూసుకుంటే 1వ తారీఖున పెన్షన్స్ ఇచ్చినప్పుడు వికలాంగులకు కానీ వాళ్ళకి ఇచ్చిన భరోసా కానీ చూసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం, అది ఒక వర్ణనాతీతం. నాలాంటి వారికి అవి చూసినప్పుడు ఫస్ట్ టైం కాబట్టి అదొక ఎంతో మనసుకు చలించిన సన్నివేశం అనమాట. సో అదే విధంగా డెవలప్మెంట్ అనేది కూడా సార్ దృష్టిలో చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్స్ లా చేయాలని చెప్పి ఇన్వెస్టర్స్ ని తీసుకొచ్చి మన స్టేట్